చెత్తరహిత ఏపీగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మంత్రి నారాయణ తెలిపారు. ప్రజా సహకారం, ఉద్యోగుల విధి నిర్వహణ కారణంగా ఈ ఏడాది రాష్ట్రానికి 5 స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు వచ్చినట్లుగా నారాయణ తెలిపారు. స్వచ్ఛత పాటించడంలో సూపర్ లీగ్ కింద తిరుపతి, విజయవాడ, గుంటూరు కార్పొరేషన్లు ఎంపికైనట్లుగా, ఇక విశాఖ, రాజమండ్రి పట్టణాలు మినిస్టీరియల్ అవార్డులకు ఎంపికైనట్టుగా తెలిపారు. చెత్త పదార్థాల నుంచి విద్యుత్తు తయారు చేసేందుకు 2014 నుంచి 2019 సంవత్సరాలలో 10 వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు నెలకొల్పాలని ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు.
ముఖ్యంగా స్వచ్ఛ భారత్ లో ఎవ్రీ ఇయర్ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం అవార్డ్స్ ఇస్తుంది. ఈ సంవత్సరం మన రాష్ట్రానికి 5 అవార్డులు వచ్చినాయి. ఈ 5 అవార్డులలో కూడా విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ 3 మున్సిపల్ కార్పొరేషన్స్ కి స్వచ్ఛ సూపర్ లీగ్ అనే 3 అవార్డులు వచ్చినాయి. అదేవిధంగా స్పెషల్ కేటగిరీ మినిస్టర్ అవార్డు అని స్పెషల్ కేటగిరీ కింద విశాఖపట్నం సెలెక్ట్ చేశారు. అదేవిధంగా స్టేట్ లెవెల్ మినిస్టర్ అవార్డు అని రాజమండ్రిని సెలెక్ట్ చేశారు. ఈ విధంగా 5 మున్సిపల్ కార్పొరేషన్స్ కి ఈ సంవత్సరం యాక్చువల్గా అవార్డులు రావటం జరిగింది. వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. యాక్చువల్గా దానికి కష్టపడి చేసిన అధికారులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో మిగతా మున్సిపాలిటీస్ కూడా బాగా పోటీపడి అత్యధికంగా ఈ యొక్క అవార్డ్స్ ని కైవసం చేసుకోవాలని ఈరోజు.